సార్ మరి రెండు నెలల ఎలక్షన్స్ మొదలైపోతున్నాయి, ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక్కడ అంతా వన్ సైడ్ అండి. పంచాయతీల్లో ఎప్పుడు కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడని వింటూ ఉంటామండి. ఈసారి మొట్టమొదటిసారిగా సార్వత్రిక ఎన్నికల్లో ఏకగ్రీవం వినబోతా ఉన్నారు.
ఏకగ్రహం ఎవరి వైపు, వైసీపీ వైపు, జనసేన వైపు?
జనసేన పవన్ కళ్యాణ్ గారి వైపు అండి.
జనసేన పవన్ కళ్యాణ్ గారు. ఏంటి ఆయన మీద అంత నమ్మకం ఏంటి మీకు?
మొత్తం ఇక్కడ ఉన్న రెండు లక్షల ముప్పై వేల చిల్లర ఓట్లు అన్నీ కూడా రెండు లక్షల ముప్పై వేల మంది కూడా ఒకే ఒక్క మాట అంటున్నారండి, పవన్ కళ్యాణ్ గారికి ఓటేద్దాం అంటున్నారు.
ఎందుకని సార్ ఆయన్ని మీరు ఎప్పుడు కూడా డైరెక్ట్ గా చూసారా?
చూసామండి,
చూసారు. ఆయన మాట తీరు ఎలా అనిపిస్తుంది మీకు?
మాట తీరు కాదండి, ఆయన చేసింది అధికారంలో లేకుండానే మూడు వేల కుటుంబాలకి న్యాయం చేశారండి, కౌలు రైతులకి. అధికారంలో లేకుండానే అంత చేసాడంటే ఒక్కసారి అధికారం ఇచ్చి చూస్తే ఎంత చేస్తాడంటారు? మీరే అర్థం చేసుకోండి. దానికోసం
దానికోసమే ఇప్పుడు ఆయన ఒంటరిగా వస్తే మంచిది అంటారా, కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారితో కలిసి వస్తే మంచిది అంటారా?
ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు కదండి కలిసి రావడానికి ఎన్డీఏ బాక్స్.
అంటే మీ అభిప్రాయం ఒక కలిసి వస్తున్నారు, దానివల్ల తక్కువ సీట్లు వచ్చాయని కూడా చాలా మంది ఇదవుతున్నారు, దాని గురించి ఏమంటారు?
అదే ఎలా లెక్కేస్తారు? తక్కువ సీట్లు ఎక్కువ సీట్లు కాదండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన సీట్లన్నీ గెలిపించుకుందాం, గెలిపించుకోవడం మన లక్ష్యం.
ఓకే,
కలిసి రావడం వల్ల ఓటింగ్ పెరుగుద్ది కదండి. మనకి టీడీపీ ఓటు కలుస్తుంది, బీజేపీ ఓటు కూడా కలుస్తుంది. దానివల్ల మనకి ఇచ్చిన సీట్లన్నీ గెలిచే అవకాశం ఎక్కువ ఉంది.
అవకాశం ఎక్కువ ఉంది. ఏదేమైనా సరే ఆయనకి ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తున్నారు, ఆ ఇరవై ఒక్క సీట్లు గెలవగలరు అంటారు ఆయన?
ఖచ్చితంగానండి. వన్ సైడ్ ఇరవై ఒక్క సీట్లు వన్ సైడ్గా వస్తాయి.
వన్ సైడ్గా వస్తాయి.
పోటీ చేయడం చాలా అదృష్టం. మేము pithapuram చాలా డెవలప్మెంట్ అవుతుందని మాలాంటి యువత మేము చాలా కోరుకుంటున్నాం. వైసీపీ ఎంత పై ఎత్తులు వేసినా, ఎంత కుట్రలు వేసినా ఇక్కడ జనసేన పక్క. అదొకటి మిథున్ రెడ్డి వచ్చినా, ద్వారపూడి రెడ్డి వచ్చినా, ఏ రెడ్లు వచ్చినా ఇక్కడ ఉండేది పవన్ కళ్యాణ్. ఇది పవన్ కళ్యాణ్ అడ్డా. ఆ పవన్ కళ్యాణ్ అడ్డా నేను ఎవరు మార్చలేరు. ఆఖరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పది పది టెంట్లు వేసుకుని ఇక్కడ పడుకున్న pithapuram నియోజకవర్గం జనసేనదే గ్లాస్ గుర్తుగా ఓటు పడుతుంది. అలాగే మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన వచ్చాక pithapuram ఇంకా ఒక ఊపు అందుకుంది. అలాగే మన వర్మ గారు కూడా మనకి జనసేనకి, బీజేపీకి, జనసేనకి సపోర్ట్ చేయడం చాలా మాకు అదృష్టం. ఆయన బంగారం పొల్లులో పెట్టిస్తా అన్నారు వర్మ గారు. మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. దానివల్ల వర్మ గారికి చాలా సపోర్ట్గా మేము ఉంటాం, ఆయన ఉంటాం అనేది మాకు ఒక సందేశం చెప్పారు. దానివల్ల మేము లక్ష అయితే లక్షకు కూడా దాటుతుంది.
లక్ష లక్ష మెజార్టీ.
పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి ఉదయ్ శ్రీనివాస్ గారిని పార్లమెంట్ తీసుకెళ్లే బాధ్యత మాది. మా కాలు చెప్పులు అరిగేదాకా మేము జనసేనకే తిరుగుతాం pithapuram అంతా. ఎవరు ఎంత పై ఎత్తులు వేసినా వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా చేస్తాం.
వైసీపీ వాళ్ళు ఈసారి ఎలక్షన్స్ లో ఓటుకి లక్ష రూపాయలు ఇస్తాను, లేదంటే ఒక బైక్ ఇస్తాను, ఇంటికి ఒక బైక్ ఇస్తాను అని చెప్పని అంటున్నారు.
ఎంత ఇచ్చినా పని అవుతుంది.
ఎంత బైక్ ఇచ్చినా, నాకు బైక్ ఇచ్చినా నేను తీసుకుంటాను, లక్ష ఇచ్చినా నేను తీసుకుంటాను.
ఉమ్. ఉమ్.
ఓటు అడిపోటు
ఆల్రెడీ ఓటు కూడా నేను నా మనసులోని గాజు గ్లాస్ సింబల్ ఉండిపోయింది.
ఉమ్.
ఆ సింబల్ మనసు ఒక ఆట తీయాలంటే అది కొయ్యాలి, అది కొయ్యాలంటే డాటర్ రావాలి కదా, ఆ డాటరే పవన్ కళ్యాణ్. ఆ సింబల్ కూడా తీయలేరు ఎవరుని. లక్ష ఇవ్వనే, బండి ఇవ్వనే, కారు ఇవ్వనే, ఎంతైనా తీసుకుంటాను. నేను సామాన్యం, ఒక టాపీ మేస్త్రిని, నేను సామాన్యం. ఆ ముందు ఆల్రెడీ ఇసుక నాకు చాలా రోజులు మేము ఖాళీ కూర్చున్నాం. స్టార్టింగ్లో వైసీపీ చేసిన ప్రభుత్వం వల్ల మాకు ఏ పథకాలు రాలేదు వైసీపీ నుంచి. ఈసారి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వాళ్ళు మాకు చాలా బలంగా ఉంది.
Pithapuram అభివృద్ధి అప్పుడు అభివృద్ధి జరుగుతుంది, మేము ఆనందపడతాము.
pithapuram చాలా అభివృద్ధి జరుగుతుంది. అలాగే మన గుడి గుడులు కూడా చాలా ఉన్నాయి మనకి pithapuram నుంచి. దాని ద్వారా pithapuram ఒక జనసేన అడ్డా, పవన్ కళ్యాణ్ అడ్డా, దాన్ని ఎవరు మార్చలేరు.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ స్థానికులు కాదు. అటువంటిప్పుడు వంగా గీత గారు అయితే ప్రజలు పోటీ చేస్తున్నారు, ఆవిడ స్థానికురాలు.
ఇక్కడ ఎవరు
సో మరి ఎవరికైతే ఎక్కువగా బలం ఉంటుందంటారు?
పవన్ వంగీత స్థానికులు ఏంటండి,
పవన్ కళ్యాణ్ గారు రెండు వేల తొమ్మిది నుంచి మెగా ఫ్యామిలీ అంతా pithapuram అండి. pithapuram కూడా
వరంగల్ తప్ప ఎవరు స్థానికులు కాదని చెప్పు.
pithapuram కూడా ఈ వంగ గీతని గెలిపించింది మెగా ఫ్యామిలీయే.
వరంగల్ వస్తే మన ఏరియా
ఆవిడ కూడా ఒక ఆడపడుచు, ఆడపడుచు ఓడిపోయినట్టునే వైసీపీ నుంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో పోటీ చేస్తున్నారు. తప్పుకుంటే మీరు తప్పుకోండి, లేదంటే జనసేనలోకి ఏం చేయం. ఒక పద్ధతిగా ఒక ఆడపడుచుగా చీర జాకెట్ పెట్టేసి ఓడిపోయిన వెంటనే అత్తవారింటికి పంపేస్తాం, పంపేస్తాం వంగ గీత గారిని పంపేస్తాం.
చంపేస్తారు.
అలాగే పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ పంపుతాం. వంగ గీత గారిని చీర జాకెట్ పెట్టి ఒక ఆడపడుచులాగా, మా ఆడపడుచులాగా, నా అక్క చెల్లెల్లాగా పద్ధతిగా మేము ఇంటికి పంపుతాం.
ఆవిడది వంగ గీత గారిది కాకినాడ అండి.
పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపిస్తానని చెప్పని అన్నారు. ఎంత మెజార్టీతో పంపించగలరు?
వంగ గీత.
ఎవరినండి
పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపిస్తారు అంటున్నారు కదా, ఎంత మెజార్టీ ఇచ్చి పంపిస్తారు?
ఇక్కడ ఉన్నది రెండు లక్షల నలభై ఓట్లు అండి.
ఉమ్.
రెండు లక్షల నలభై.
ఆ రెండు లక్షల నలభై ఓట్లు మేము ప్రయత్నంలో మొత్తం ఆ రెండు లక్షల నలభై వేలు ఓటు పడేలా చేస్తాం.
ఉమ్.
డిపాజిట్లు కూడా రాయండి వైసీపీకి, అలా ఉంటుంది. మా మేము చేసే సేవ, మేము చేసే పని అన్నీ అలా ఉంటుంది. యువ యువత అంతా ఉడికిపోయి ఉన్నాం. ఉడుకు రక్తం కావాలన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ ఉడుకు రక్తం ఈ రోజు చూపిస్తాం. పవన్ కళ్యాణ్ గారు గెలిపించుకుంటాం.